నీకేదో టెలిగ్రామ్ వచ్చింది రా నాకు టెలిగ్రామా ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమ్మీడియట్లే ఇదేని సీరియస్ నట్రా మా నాన్నగారి ఒంట్లో బాగలేదట లే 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 ఉత్తినే మా పోరాగాని ఇడిచి పిలిపించేటందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రమ్ ఇచ్చిన గంతేగాని నా ఒంటికి ఏమైందిరా ఇది శంకరాభరణం వందల సంవత్సరాల బొమ్మబాయి చూడుండ్రీ కొందరికి పోస్టర్ అందం గుంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది గానికి పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి మీకి జొన్నల్దిని పెరిగిన బై ఏదో మా అత్తగారి గీడ భూములు హెల్పింగ్ ఉంటదని ఇల్ల మీద ఈడకొచ్చారు గాముచ్చడికేం కాని రేత్రి సైన్మాకి పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం రాము రామునేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది ఇస్టరీ నడిమగిట్లా గొప్ప తరం తిరిగింది అనుకో రాదు తెలుసా అది మన కైకేయిలే గది మందర మాటింది పై గంతే దిల్ జలాయించింది అనుకో ఉత్తా పోయింది ఎవ్వరతానికి గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదు ఉందా గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి అవు ఇస్తానన్నా ఇప్పుడు కావాలి గిప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైతే తీసుకపోవు అన్నాడు పైలివరం ఏందో తెలుసా మన రామ్ స్వామి దూసిరి వరమేంది నా కొడుకు భరతుడు గద్దె మీద కూకోవాలి గంతె పోయి గదిని ఉమ్మర పెరిగింద శ్రదమారాలు కమరిది పడింది అనుకో పెళ్ళమా నేను పనుకుంటున్నా మన పూరగాలు వస్తుంది కాని దాని సంగతి నువ్వు చూసుకో నానేమిటో ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా అవునరా పాపం నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారు సూరి మంచం ఎక్కారా ఏది నేల మీదగా పడుకున్నాడు అప్పుడే ఈ అవసరం కూడా వచ్చేసింది రామరామా అలాంటి అపశకున్న మాటలు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం చూడాలనుకుంటున్నావరా మేము అమ్మా నీకు ఈరోజు చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి నేననేది అది కదరా అది అంతే ఆ విషయం వదిలే పాప నాన్న ఒంట్లో అవును బిడ్డ సైన్ మరి రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గతి ఏమైతుంది గట్ల గుండెల్లో ఒక్కటేమంట అలాగా పాపం పోన్లేనన్న ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో రేపటి నుంచి లో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు దానికి నేను తీసుకెళ్తావుకున్నాను నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది అట్లనా పోదాం పోదా అంటే వారంతా అబద్ధమైన అనమాట గంతే అనుకురా అది ఎంత అబద్ధమో నా పాస్ సినిమా విషయం కూడా అంతే అబద్ధం గట్లనా గంతే అనుకురా అదే నీ తండ్రి ఏం రావు గట్ల కొట్టే దెబ్బ చూడన్నా ఇంకెప్పుడు ఇలా దొంగ టెలిగ్రామ్ ఇవ్వకు అవుతా చదువు పారిపోతుంది ఎంత శ్రద్ధగా చదువుతున్నాను అక్కడ అప్పుడే వచ్చిస్తా వెళ్ళిన పని అయిపోయిందిరా నాన్నగారికి ఎలా ఉంది ఆయనకే బాగా దుండు ముక్క చింత పక్కలా ఉన్నాడు సినిమా కథలకు చెప్పుకుంటాం ఏమిటి పెళ్ళ మరే ఏ టైపు విప్లవం పెళ్లి ఇవిగో దండలు అయితే కానీ ఇదిగోండమ్మా మార్చుకోండి అక్షంతలు తీసుకోండి వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు రా సారీ ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తూ ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయి ఫోటో తీర్చుకుని ఓ కాపీ మాకు ఇలాగే గోడ యాభై పెళ్లి కూడా చేయించేశారా ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది సరే ఇన్ని పెళ్లి చేయించా సరే నీ పెళ్లి మాట ఏమిటి నాకు ఈ ఛాన్స్ ఎప్పుడు రై నేను అడిగేది నీ పెళ్లి మాట రా ఏమిటి మాట్లాడ వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటి ఇలాంటి చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి తన నేను ప్రేమించేసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు పెదవులు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్న రూల్ ఏమైనా పెట్టుకున్నావా అలా అయితే జన్మని పెళ్లి కాదు అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగర ఉండాలి అంటే నాలాగానా కాదు నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కళైన ముఖం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు మార్చి పిలిచి ఎవరు ఒట్టురా ఉట్టురా నేను కాదు ఇప్పుడు ఏమంటావు ఎవరో వచ్చినట్టు ఎవరు కిచికిచి కిచి కిచికిచి కిచి కిచికి నేనే కాండి మావా తెలుగు వాడే కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా పిచ్చుకుడు పచ్చి మాట్లాడతాను లేండి మీరు రండి మీరు రండి మీతో ముఖ్యమైన పని ఉండి వచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అది కావాలన్నా సరే ఐదు నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండాల పడుకోండి ఇప్పుడే వెళ్ళిపోతాం అవే వక్కర్లేదండి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారే కుచ్చ కిచకిచా మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు మా వారికి బాధ అనిపించిన ఆ భాష వచ్చేస్తుంది రాముడు తెలుగులోకి వచ్చాయి తెలుగులోకి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు అప్పు రా ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆఫ్టర్ ఆల్ వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వంద ఏమిటి యాభై రూపాయలు ఇస్తాను

మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు ఇదిగోండి మీ పర్సు సాయంత్రం నేను కాలేజీ నుంచి వస్తుంటే అదే బస్ లో మీరు ఎక్కారు మీ పర్స్ జారి సీట్ లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమిటో నేను ఎప్పుడు అంతే ఒట్టి తొందర మనిషిని పర్స్ లో ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్లిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలా సార్లు పేపర్ చదివి ఉండటం చేత కాస్త చను తీసుకుని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను వస్తానండి ఒక్క నిమిషం కాస్త కాఫీ తాగి వెళ్తురు కానీ పొద్దండి కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ యా యా జనక్ జన కన్న జనక చట్ట జనక జన కన్న జనక చట్ట జనక జనకున్న జనక జనకపోయినప్పుడు తోటరా సంబరం పట్టలే సంబరం అమ్మాయి ఏ కాలేజీలో చెప్పలేదు కదా ఓరి పిచ్చి సన్నాసి ఒక్కసారి మోకాలు గొక్కో మెదడు పనిచేస్తుంది గోపున పనిచేస్తుంది చెప్పు నిన్న సాయంత్రం నేను ఎక్కిన బస్సు నెంబర్ ఇరవై ఐదు ఆ బస్సు రూట్ లో ఏ కాలేజ్ ఉంటే ఆ అమ్మాయి ఆ కాలేజీలో చదువుతున్నట్టే కదా సింపుల్ నిజమే నిజమేనా మీ రాగండి ఎందుకు లేవడు నేను చూస్తా కదా ఎవరు నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండ బూతు మాట్లాడండి ఎవరు బూతులు కాదురా గోపాల్ గారు ఫిడైన్ వాయిస్తున్నారు అది నీకు బూతురా వినిపించినట్టుంది ఓహో ఏమైంది బాబు అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి అదండి నేను ఓ అందమైన కలగన్నాను కలగన్నావా పగటి పూట కలగన్నావా అంటే అది కల కాదు గారు మరే కలంటే బాబు మా చిట్టి కూడా ఇంటి బాబు ఒకరంటే ఎప్పుడు కలటి కళ్ళ కంటూ ఉండేవాడు బాగుంది